శ్రీమాత్రే నమః. Chanakya Neethi కష్ట సమయాల్లో పాటించాల్సిన ఐదు విషయాలు. ప్రతి వ్యక్తి జీవితంలో ఏదో ఒక సమయంలో కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అటువంటి సమయంలో ప్రతి వ్యక్తి కూడా తనదైన శైలిలో సమస్యలను పరిష్కరించేందుకు సిద్ధమవుతాడు. కొందరు సమస్యలను చూసి పెద్దగా టెన్షన్ పడరు, వాటిని తేలికగా ఎదుర్కొని పరిష్కరిస్తారు. మరికొందరు భయాందోళనలకు గురవుతారు. కష్టాలను ఎదుర్కొనలేక తమను తాము అసమర్థులుగా అనుకుంటారు. అటువంటి వారు ఆచార్య చాణక్యుడు చెప్పిన ఐదు విషయాలను తప్పక తెలుసుకోవాలి. మరి వాటిని గురించి ఈరోజు వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, పటిష్టమైన వ్యూహాన్ని రూపొందించండి. ఏ వ్యక్తినైనా సంక్షోభాలు చుట్టుముట్టినప్పుడు అతను పటిష్టమైన వ్యూహాన్ని రూపొందించాలి. ఎందుకంటే మీరు సంక్షోభం నుండి బయటపడడానికి సిద్ధంగా ఉన్న వ్యూహాన్ని కలిగి ఉంటే ఆ సమస్య నుంచి తేలికగా బయటపడగలరు. ముందుగానే సిద్ధం కావాలి. ఆచార్య చాణక్యుడి ప్రకారం ఒక వ్యక్తికి కష్టాలు వచ్చినప్పుడు అతను చాలా జాగ్రత్తగా ఉండాలి. కష్టాలు చుట్టుముట్టినప్పుడు అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుందని ముందే ఊహించగలగాలి. అందుకు తగ్గట్లు ముందుగానే సిద్ధపడాలి. సమస్య నుంచి పారిపోవడం కంటే కూడా దానిని ఎదుర్కొనేలా మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవాలి. ఓపిక పట్టండి. చాణక్య విధానం ప్రకారం ఒక వ్యక్తి తన ప్రతికూల పరిస్థితుల్లో ఎప్పుడూ సహనం కోల్పోకూడదు. ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించాలి. మరీ ముఖ్యంగా పరిస్థితి ఏమైనప్పటికీ ఆ సమయంలో సహనం కోల్పోకండి. మీకు మంచి రోజులు వచ్చే వరకు ప్రశాంతంగా వేచి ఉండండి. కుటుంబ సభ్యులను రక్షించండి. చాణక్య నీతి ప్రకారం సంక్షోభ సమయాల్లో కుటుంబం పట్ల బాధ్యతను నెరవేర్చడం ఒక వ్యక్తి యొక్క మొదటి కర్తవ్యం. కుటుంబ సభ్యులను సంక్షోభం నుంచి బయటపడేసేందుకు చర్యలు తీసుకోండి. డబ్బు ఆదా చేయడంపై దృష్టి పెట్టండి. ఎల్లప్పుడూ డబ్బును ఆదా చేయాలి. ఆపద సమయంలో డబ్బు మిమ్మల్ని ఆదుకుంటుంది. సమస్యల్లో చిక్కుకున్నప్పుడు డబ్బు లేకపోతే చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది.